రాజకీయాలంటేనే డైవర్షన్ పాలిటిక్స్. ఖచ్చితంగా వైసీపీ ఒక పాయింట్ రేజ్ చేసినా, కూటమి ప్రభుత్వం ఒక పాయింట్ రేజ్ చేసినా ఏదో ఒక డైవర్షన్ రాజకీయం అయితే ఆ పాయింట్ వెనకాల ఉంటుంది అనేది. ఇప్పుడు ఒక పక్క అమరావతికి సంబంధించి రాజధాని ప్రాంత మహిళలను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు, అనుచిత వ్యాఖ్యలు చేశారు అనేది ఆ రచ్చ నడుస్తుంది. అయితే సాక్షి ఏం చేసింది, దాన్ని పెద్దగా హైలైట్ చేయకుండా, ఎందుకంటే వాళ్ళది వాళ్ళు హైలైట్ చేసుకోరు కదా. ఆగని అఘాయిత్యాల పర్వం, కీచక రాజ్యం, ఒక ఏడాదిలో నూట ఎనభై ఎనిమిది అత్యాచారాలు, ఒక ఏడాదిలో రేప్ చేసి అనంతరం హత్యలు చేసి పదిహేను అంటూ ఒక లెక్క, పెద్ద లెక్క తీసుకొచ్చారు, పెద్ద వార్త రాసుకొచ్చారు. ఓకే, ఇది ప్రశ్నించాల్సింది కాదు అన్న ఉద్దేశం కాదు, ప్రశ్నించాలి ఖచ్చితంగా. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే సాక్షి చదివే వాళ్ళకి అసలు ఏం జరగలేదు, ఆ సాక్షి మీడియాలో డిబేట్లో ఎవరూ ఏం మాట్లాడలేదు, మాట్లాడినా అది ఎవరో మాట్లాడారు తప్ప Jagan కి సంబంధం లేదు, వైసీపీకి సంబంధం లేదు అని డైవర్ట్ చేసే రాజకీయం ఇక్కడ. ఈ వార్తలో పాయింట్ ఉంది, ప్లస్ డైవర్షన్ ఉంది. అంటే ఇప్పుడు రాయాలి, దానికి వివరణ ఇచ్చుకోవాలి. ఏదో ఒక చిన్న వార్త రాశారు లోపల, అది వేరే విషయం. అవసరమైతే దానికి వివరణ ఇచ్చుకోవడం రేపు రేపు వస్తుంది మళ్ళీ. కొమ్మినేని అరెస్ట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా జర్నలిజం మీద ఇదనో పెన్న మీద ఏదో రాస్తూ ఉంటారు ఖచ్చితంగా, అందులో నో డౌట్. కొమ్మినేని అరెస్ట్ని అయితే ఖండిస్తారు, ఇప్పటికే అక్రమ అరెస్టు అది ఇదని మొదలుపెట్టేసింది సాక్షి ఎలక్ట్రానిక్ మీడియాలో. పత్రికల్లో కూడా రేపు సాక్షి పత్రికలు కూడా దాని మీద అయితే రాస్తారు. కాకపోతే ఇక్కడ ఇది ఏంటి అంటే రేపు ఎలాగో పన్నెండో తేదీన ఈ ఏడాదిలో ఏమేం చేయలేదు, ఏమేం తప్పులు జరిగినాయి, ఏమేమి అన్యాయాలు జరిగినాయి, ఇవన్నీ రాసుకొస్తారు. సాక్షి పేపర్ అంతా దానితో నిండిపోద్ది. ఈనాడు ఆంధ్రజ్యోతులు వాళ్ళు చేసిన ఇవన్నీ వాళ్ళు రాసుకొస్తూ ఉంటారు. మీడియా కూడా ఎప్పుడైతే డివైడ్ అయిపోయిందో, మీడియా కూడా ఎప్పుడైతే ఒక వర్షన్ తీసేసుకుంటుందో ఎవరికి వాళ్ళు, ప్రజలు కూడా నమ్మలేకపోతున్నారు దేన్ని కూడా. ఇప్పుడు కూడా అదే, ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటి అదే, సాక్షిలో ఒకటి ఇక్కడ పాయింట్ ఉంది, ప్లస్ డైవర్షన్ ఉంది. దీని మీద కూటమి ప్రభుత్వం ఏమన్నా స్పందిస్తుందా, ఏమన్నా సమాధానం చెప్తుందంటే ఏదో వరుస భూములు ఇటువంటి వాటి మీద రియాక్ట్ అవుతుంది. కానీ ఇటువంటి అఘాయిత్యాలు దీని మీద ఎవరు రియాక్ట్ అవ్వాలి? హోంమంత్రిగా ఉన్న అనిత గారు రియాక్ట్ అవ్వాలి. ఎందుకంటే ఏడాదులు ఇన్ని అత్యాచారాలు జరిగినాయి, ఇన్ని రేపులు జరిగినాయి, ఇన్ని హత్యలు జరిగినాయి అంటున్నారు కాబట్టి. అలాగే ఆ మహిళా చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రియాక్ట్ అవ్వాలి, ఏం చేశారు ఏంటి ఈ లెక్క అంటే. కాకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి ఆ పదవి ఆమె ఇంకా రియాక్ట్ అవ్వరేమో. ఏది ఏమైనా ఒక కొత్త పాయింట్ అయితే తీసుకొచ్చింది సాక్షి.